Are Krishnaiah గారు మిత్రులు ఈ బలహీన వర్గాలకు సంబంధించినటువంటి 42% రిజర్వేషన్ అమలు తదుపరి మాత్రమే స్థానిక సంస్థలకు ఎన్నికలు నిర్వహింపబడాలని చెప్పి తీర్మానించారు. నేను దానికి అనుగుణంగా ఏదైతున్నదో రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన మేరకు రాష్ట్రంలో కులగణన చేపట్టడంతో పాటుగా ఇలా బలహీన వర్గాలకు కల్పించబడేటువంటి రిజర్వేషన్ కనీసం 42% కల్పింపచేయబడే విధంగా రాష్ట్రంలోని రాజకీయ పార్టీలన్నింటినీ సమన్వయం చేసి శాసనసభలో కానీ శాసన మండలిలో కానీ ఏకగ్రీవంగా తీర్మానం ఆమోదింపచేసి రాష్ట్ర గవర్నర్ గారి ద్వారా, గవర్నర్ గారు కూడా లీగల్ స్క్రూటినీతో కేంద్ర ప్రభుత్వాన్ని నివేదించడం జరిగింది. ఇప్పుడు subject matter is before the central government. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో దాన్ని 9th షెడ్యూల్లో చేర్చి ఇలా రాష్ట్రాలకే అధికారం కల్పింప చేయబడ్డట్టయితే, ఎట్లయితే ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పు ఏమన్నది రాష్ట్రాలకు స్వేచ్ఛనిచ్చింది, అట్లా ఇవాళ ఈ బీసీ రిజర్వేషన్ సంబంధించి కూడా రాష్ట్రాలకే స్వేచ్ఛనిచ్చే విధంగా 9th షెడ్యూల్లో చేర్చగలిగినట్టయితే మన రాష్ట్రంలోనైతే రాజకీయ పార్టీలన్నీ కూడా ఏకాభిప్రాయంతో ఉన్నాయి. శాసనసభలో కానీ శాసన మండలిలో కానీ ఇవాళ ఏకాభిప్రాయంతో తీర్మానం ఆమోదింపజేసుకుంది కాబట్టి సులువుగా ఉంటుంది. ఆర్ కృష్ణయ్య గారు ఇప్పుడు ప్రస్తుతం బీజేపీ పార్లమెంట్ సభ్యుడు కాబట్టి వాళ్ళ రాష్ట్ర బీజేపీ పార్టీతో కేంద్ర వాళ్ళ జాతీయ స్థాయి రాజకీయ పార్టీకి మరి దీన్ని విజ్ఞప్తి చేసి ఇది ఆమోదింపజేస్తే మనకు సులువుగా ఉంటుంది. అంటే స్థానిక సంస్థలే కానీ దాంతో పాటు ఏదైతున్నదో విద్య ఉద్యోగాలలో కూడా వీళ్ళ బలహీన వర్గాలకు కల్పించబడే రిజర్వేషన్ మన 42% కల్పించబడే అవకాశం ఉంటుందనే విధంగా నేను మాట్లాడడం జరిగింది. సరే, న్యాచురల్లీ ప్రెస్ ఫ్రెండ్స్ ఏదైతుందో వాళ్ళు తోచింది మాట్లాడుతుంటారు తప్పనిసరిగా. They are at liberty, they are at liberty also. అదే మన జగిత్యాల పొంగులేటి గారు వచ్చిన సందర్భంగా జరిగినటువంటి ఒక అంశం. 5 సంవత్సరాల బాధ
నా కెమెరాల మీద వాట్సాప్.
ఉత్తర తెలంగాణకు చెందినటువంటి మూడు ఉమ్మడి జిల్లాలలో కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్ మూడు ఉమ్మడి జిల్లాలలో నేను ఏకైక ప్రతినిధిని శాసనసభలో కూడా.
ముథోల్కి వెళ్ళి విఠల్ రెడ్డి గారు గెలిచింది కాంగ్రెస్కి, ఆయన టిఆర్ఎస్ లో కలిసిపోయింది. నిర్మల్, సిర్పూర్, కాగజ్నగర్ ఇండిపెండెంట్ గా బీఎస్పీ వాళ్ళు గెలిచి వాళ్ళిద్దరు కూడా బీఆర్ఎస్ లో జాయిన్ అయిపోయారు. మొత్తం 3 జిల్లాలు కలిపి ఏదైతే ఉందో 13 10 23 9 32, 32 మంది సమస్యల పరిష్కారం కొరకు ప్రభుత్వంపై ఒత్తిడి తేవటంలో చెప్పంటాడు, ప్రభుత్వం ఒత్తిడి తేవటంలో నా వంతు బాధ్యత భావించిన వీళ్ళు బీఆర్ఎస్ పార్టీ నియంతృత్వ పాలన, వాళ్ళ రాచరిక పాలన ఏ విధంగా ప్రజా వ్యతిరేక పాలన కొనసాగడం జరిగిందో దాన్ని అటు శాసనసభలో కానీ ఇలా ప్రజాక్షేత్రంలో కానీ ఒకే ఒక్కరిని మా మిత్రులు కాంగ్రెస్ శ్రేణులు కార్యకర్తలతో కలిసి అని చెప్పంటారు, మేము ఎదిరించడం చేయాలి. నాకు ఇప్పటికి గుర్తుందే, మీకు కూడా గుర్తుండి ఉంటుంది, Electricity additional load consumption, electricity power tariff ఏదైతుందో అడిషనల్ లోడ్ కన్సంప్షన్ అని చెప్పని మన అదనపు సెక్యూరిటీ డిపాజిట్ కలెక్షన్ పెట్టారు. అదనపు సెక్యూరిటీ డిపాజిట్ కలెక్షన్ పెట్టారు.
SC.
ACD something.
Additional charge point.
రాష్ట్రంలో ఎక్కడ కూడా దాని స్పందన రాకుంటే కేవలం Jagtial consumers, domestic power consumers దాని ఒక తీవ్ర స్థాయిలో ఉద్యమంగా లేవనెత్తి మొత్తం ఎస్సీ ఆఫీస్ ముందు 4 గంటలు ధర్నా చేస్తే సిఎండి దిగి వచ్చి ఆ ఏసీడీ విత్డ్రా చేసుకోండి, ఏసీడీ విత్డ్రా చేసుకోండి అని చెప్పంటారు. చీప్ లిక్కర్ ఏదైతుందో ఇంట్రొడ్యూస్ చేయబడ్డది. మరి గీతా కార్మికులకు ఏదైతుందో ఉపాధికి భంగం వాటిల్లుతుంది, మహిళా సంక్షేమానికి అది ఇబ్బంది కలుగుతుందని చెప్పని జగిత్యాలలో మనం ఇక్కడ ఉద్యమం చేపట్టి ఇది ఉద్యమం చేపట్టమని చెప్పండి. అంటే రాష్ట్ర స్థాయిలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఒక ప్రతి కార్యక్రమాన్ని అకుంఠిత దీక్షతో దాన్ని అమలు చేయడంతో పాటు ప్రజా సమస్యల పట్ల ఏదైతుందో స్థానిక కాంగ్రెస్ శ్రేణులు with most commitment, I'm telling. అట్లాగే తదుపరి మళ్ళీ ఒక 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు మేము ఎన్నడూ వ్యక్తిగత ప్రయోజనాల కొరకు ఏదైతుందో అధికార పార్టీకి అంటగాకాలని ప్రయత్నం చేయలేదు. ఎన్నడూ వ్యక్తిగత ప్రయోజనాల కొరకు ఏదైతుందో అధికార పార్టీకి అంటగాగాలని ప్రయత్నం చేయలేదు చెప్పంటున్నాను. ఇలా ప్రజా ప్రయోజనాలని మా ప్రయోజనాలుగా భావించినాం, ప్రజా ప్రయోజనాలు మా ప్రయోజనాలుగా భావించినాం.
కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానాన్ని ఏదైతుందో మా ఆలోచన విధానంగా మేము భావించామని చెప్పండి. ఆనాడైనా ఈనాడైనా అప్పుడు ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు, శాసనసభలో సభానాయకుడు భట్టి విక్రమార్క గారు, శాసన మండలి ఏకైక సభ్యుడు నాయకుడిగా నేను అని చెప్పంటున్నా. మా మా స్థాయిలో ఏదైతుందో ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఒక వైఫల్యాలను ఎత్తి చూపడం లోపల సఫలీకృతం కావడం జరిగిందని చెప్పండి. దాని ఫలితం వల్ల రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారానికి వచ్చింది. దాని ఫలితం వల్ల రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారానికి వచ్చిందని చెప్పంటారు. ఇవాళ ఏమైతుందో అభివృద్ధి గురించి మాట్లాడితే ఏ ఒక డబుల్ బెడ్రూమ్ తప్ప ఇంకోటి ఏది కనబడదే. అదే డబుల్ బెడ్రూమ్ ఆలోచన ఎక్కడికి వెళ్ళి ఆరంభమైంది? మీరు ఉమ్మడి రాష్ట్రంలో జిహెచ్ఎంసి బయట 4000 ఇండ్ల నిర్మాణం చేపట్టాలనే ఒక ఆలోచన ఎక్కడ ఎవరు చేపట్టలేదే. ఓన్లీ జగిత్యాల ఏదైతుందో అలాంటి ఉమ్మడి రాష్ట్రంలో ఏదైతుందో శాసనసభ్యుడిగా ఉండడమే కానీ నిరుపేద వర్గాలకు సొంత ఇంటి కల, నిరుపేద వర్గాల సొంత ఇంటి కల నెరవేర్చాలనే భావన సంకల్పంతో ఏదైతుందో నూకపల్లిలో అందుబాటులో ఉన్న ప్రభుత్వ స్థలం దాదాపు 30 ఎకరం 50 ఎకరం ఉండేనే. దానికి ఒక 120 ఎకరాలు అదనంగా భూసేకరణ చేసి 4000 ఇళ్ళు మంజూరు చేసినమే. ఆల్ 4000 హౌసెస్ ఏదైతుందో వారికి ప్రోగ్రెస్, కొన్ని బేస్మెంట్ స్థాయి, కొన్ని లెంటర్ స్థాయి, కొన్ని రూఫ్ లెవెల్ 4000 ఇండ్లు నిర్మాణం పురోగతిలో ఉంటే తదుపరి వచ్చిన ప్రభుత్వం ఎవరన్నా కానీ కంటిన్యూస్ ఈ 4000 ఇండ్లు ఏదైతుందో పురోగతిలో ఇండ్లను పూర్తి చేస్తే ఈ 4000 ఇండ్లు మీకు ఒక ఏడాది లోపల పూర్తి అవుతుండే, సంవత్సర కాలం లోపల ఇండ్లు పూర్తి అవుతుండే. ఆ ఇండ్లు పూర్తయితే ఎక్కడ కాంగ్రెస్ పార్టీకి పేరు వస్తుందో, ఆ ఇండ్లు పూర్తవుతే ఎక్కడ కాంగ్రెస్ పార్టీకి పేరు వస్తుందో.
ఓ 4 ఏళ్ళు కాలయాపన చేసి ఈ డబుల్ బెడ్రూమ్ కథ తెర మీద పట్టుకొచ్చిండ్రే. ఎందుకు దీన్ని ఏదైతే సొంత ఇంటి కల నెరవేర్చాలనే భావన సంకల్పంతో కాంగ్రెస్ పార్టీ ఒక్కొక్కరికి 90 గజాలు 100 గజాలు, ఇవాళ 90 గజాలు 100 గజాలు విలువ ఏదైతుందో నీ డబుల్ బెడ్రూమ్ ఇంటి విలువ ఎంత ఉంటుందో ఈ ప్లాట్ విలువ అంతకంటే ఎక్కువ ఉంటుంది. నీ డబుల్ బెడ్రూమ్ ఇంటి విలువ ఎంత ఉంటుందో ఈ ప్లాట్ విలువ అంతకంటే ఎక్కువ ఉంటుందని చెప్పంటున్నాను నేను. దాన్ని అర్థాంతరంగా నిలిపివేసి వాటి తొలగించి సగానికి డబుల్ బెడ్రూమ్ కథ తెర మీద పట్టుకొచ్చి ఇప్పుడు మళ్ళీ అల్టిమేట్గా వాటి మౌలిక సదుపాయాలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తుంది. అల్టిమేట్గా ఏదైతుందో మళ్ళీ ఆ డబుల్ బెడ్రూమ్ మౌలిక సదుపాయాలు కూడా ఏదైతుందో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వమే చేస్తుంది. మీరే మొదటిసారి ఎన్నికైన సభ్యుడి కాదు, ఓ 10 ఏళ్ళు రాజ్యం చేసినావు, ఓ 10 ఏళ్ళు రాజ్యం చేసినావు నువ్వు. అప్పుడు కవిత గారు ఎంపీగా ఏదైతుందో ఎక్కడ పోయినా మా సంజయ్ అన్న ఇంకో ఈయన మీ ఎమ్మెల్యే, మీకే ప్రత్యక్షంగా ఎక్కడికైనా పోయి ఇంకో మా సంజయ్ అన్న జీవన్ రెడ్డి ఉంటే ఉంటాడు కావచ్చు ప్రోటోకాల్ ఎమ్మెల్యే, మీకైతే ఇంకో మా ప్రతినిధి సంజయ్ అన్న. నిజమాబద్ధమే అనేది? నువ్వు 10 ఏళ్ళు రాజ్యం చేసి ఏం చేసినావు అని చెప్పానంటే మరి అప్పుడేం చేసిండో చెప్పాడు. ఏమంటే డబుల్ బెడ్రూమ్, ఆ డబుల్ బెడ్రూమ్కు ఆలోచన రేకెత్తించింది, తెర మీద తీసుకొచ్చింది ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ జీవన్ రెడ్డి అని చెప్పి అంటుంది. మేము ఉన్నమాట అంటే ఏదైతుందో జీవన్ రెడ్డి ఏం జగిత్యాలా నేను చేయలేదు చెప్పవని చెప్పిన ఒకటి. ఇప్పుడు మీకు ఎప్పుడు చెప్తుంటే అభివృద్ధి అనేది రెండు రకాలు ఉంటుంది. ఒకటి సాధారణంగా చేపట్టబడే అభివృద్ధి, it's a routine development. ఇంకొకటి ఏదైతుందో ఎక్సెప్షన్, సంథింగ్ డిఫరెంట్. సాధారణంగా చేపట్టబడే అభివృద్ధి కంటే మినహా ఇతరత్ర చేపట్టి. ఇప్పుడు జగిత్యాలలో మెడికల్ కళాశాల ఏర్పాటు చేసింది, it's routine. నేను ఎందుకు రొటీన్ అంటున్నా అని చెప్పంటే, బీఆర్ఎస్ ప్రభుత్వం ఆనాడు కేసీఆర్ గారు 33 జిల్లాలు 33 మెడికల్ కళాశాలలు ఏర్పాటు చేయాలని భావించింది. ఆ 33లో జగిత్యాల ఒకటి, ఆ 33లో జగిత్యాల ఒకటి.
It's a policy, it's a policy. నేను నిన్న మా మిత్రులు చెప్తుంది చెరువుల పూడిక అని చెప్పాను. మిషన్ కాకతీయ అనేది it's a policy. Mission Kakatiya అనేది it's a policy. ఇలా జేఎన్టీ కాలేజ్ ఏదైతుందో మీ కూకట్పల్లి తదుపరి బయటకు వచ్చింది మన జగిత్యాలకే. First time it came out, first time it came out. Kukatpally తదుపరి ఏదైతుందో జగిత్యాలకు వచ్చింది. కొండగట్టు పవిత్ర క్షేత్రాలను నెలకొల్పినట్టయితే భవిష్యత్తులో అది విశ్వవిద్యాలయ స్థాయికి ఎదుగుతుందనే భావనతోని అక్కడ ఏర్పాటు చేసుకున్నామని చెప్పండి. అగ్రికల్చర్ కాలేజ్, నేను ఎన్నడూ అగ్రికల్చర్ కాలేజ్ ఏర్పాటు చేయబడ్డ స్థలాన్ని నేను సేకరించని చెప్పలేదే. అసలు పొలాస రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఏదైతున్నదో, చెలిగల ప్రదర్శన క్షేత్రం ఏదైతున్నదో, ధరూర్ క్యాంపు స్థలం ఏదైతుందో, ఇవన్నీ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ నిర్మాణ దశలో, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ నిర్మాణ దశలో ధరూర్ క్యాంప్ ఏర్పాటు చేయడానికి ధరూర్ రెవెన్యూ విలేజ్ ఏదైతుందో దాదాపు 200 ఎకరాలు 300 ఎకరాలు సేకరించింది. చెలిగల డెమాన్స్ట్రేషన్ ఫామ్ ప్రదర్శన క్షేత్రం కొరకు ఏదైతే చెలిగలు సేకరించింది. పొలాస పరిశోధన క్షేత్రం అక్కడ సేకరించి మనకున్న మౌలిక సదుపాయాలను అవకాశంగా తీసుకొని, మనకున్న మౌలిక సదుపాయాలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవకాశంగా తీసుకొని పొలాసల అగ్రికల్చర్ కాలేజీ ఏర్పాటు చేసుకున్నాను. నేను ఉన్నా చెప్తే స్థలం ఈయన పట్టుకొచ్చిండా, అరే నేను అన్నా స్థలం నేను పట్టుకొచ్చినా అని ఉన్న స్థలాన్ని ఏ విధంగా వినియోగించాలని ఆలోచన చేసింది. నేను ధరూర్ క్యాంప్ స్థలం అన్యాక్రాంతంగా చూసినా అని చెప్పంటే ఆ పోలీస్ స్టేషన్ ఎట్లా పెట్టిండ్రు, బస్ డిపో ఎట్లా పెట్టిండ్రు, ఆ సబ్ స్టేషన్ ఎట్లా కట్టిండ్రు, ఆ జ్యుడిషియరీ భవనం ఎట్లా, అదే ఇవన్నీ పబ్లిక్ వర్క్స్. ఇలా 132 kV sub station ఏదైతుందో జగిత్యాల ఒకటి ఏర్పాటు చేసుకోగలగడంతో ఏదైతుందో మనకి పవర్ లోడ్ ప్రాబ్లం లేకుంటే ఏదైతుందో మనం చేసుకోగలిగింది. నాకు అర్థం కాలేదు అంటే నేను బస్ డిపో ఏర్పాటు ఒకప్పుడు ఏదైతుందో జగిత్యాల నెలకొల్పాల్సిన బస్సెస్ డిపో కోరుట్లకు తరలించిండే, కోరుట్లకు మనది కోర్టుకి రీలొకేటెడ్ జగిత్యాల బస్ డిపో. ఇప్పుడు ప్రజా అవసరాలకు పబ్లిక్ వర్క్స్, పబ్లిక్ వర్క్స్. నేనే నా పార్టీ కార్యాలయానికి ఇవ్వని చెప్తే పెట్టుకున్నది కాదు, టిఆర్ఎస్ కార్యాలయానికి ఎవరే పెట్టుకున్నది?
నువ్వు ఎకరం భూమి ఏదైతున్నదో నువ్వు టీఆర్ఎస్ కార్యాలయం కొరకు కేటాయింపు చేసుకున్నావు కదా. మేము ఎన్నడూ కూడా అటువంటి పని చేయలేదే. లేవు నాకు రోడ్ వేయలేదు. అరే నాయన, ఆ నిర్మాణం పూర్తయింది. ఆడ ఏదైతుందో ఈ సొంత ఇంటి కల నెరవేరినట్టయితే పక్కనే నాక్ ట్రైనింగ్ సెంటర్ ఉంటే వాళ్ళకి ఉపాధికి అవకాశాలు లభిస్తాయి, ఆ ప్రాంతం అభివృద్ధి చెందడానికి అవకాశం ఏర్పడుతుందని చెప్పారు. అక్కడ నాక్ ట్రైనింగ్ సెంటర్ ఏర్పాటు చేసి నువ్వు 10 ఏళ్ళు రాజ్యం చేసిన 1 కోటి రూపాయలు పెడితే రోడ్ అవుతుంది కదనే. నేనైతే ఏదైతుందో కరీంనగర్ రోడ్కి వెళ్ళి అటు తక్కలపల్లి మల్యాల రోడ్డు దాకా రోడ్ వేసి ఇప్పుడు అదే రోడ్డు మీకు డబుల్ బెడ్రూమ్ పోయే రోడ్ అయినా అదే రోడ్డు, మనం వినియోగించుకునే రోడ్ అదే, అది అప్పుడు వేసిందే. మిత్రుడు మరి తెలియదు నాకు ఎప్పుడు వేసింది అనుకుంటున్నావు నాకు తెలియదు, కానీ ఇప్పుడు మల్యాలు పోతే కదా బాబు రోడ్డు ఆ ఏరియా కాదు పక్కకి వెళ్ళి అది అప్పుడు వేసిందే రోడ్డు బాబు. నీ రాజారం ఒడ్డిళ్ళ కాడికి వెళ్ళి ఏదైతున్నదో టిఆర్ నగర్కు రోడ్ వేసినావు. That link almost నాకు మధ్యలో ఇంకా లింక్ ఉండి ఉంటే నువ్వు 10 రాజ్యం చేసినావు కదరే. నాకు సమయం కలిసి రాలేదు, నాకు సమయం కలిసి రాలేని కలిసి వచ్చింది. లేదు గొల్లపల్లి దాకా డబుల్ రోడ్ వేసింది, గొల్లపల్లి ఆల్ సింగిల్ రోడ్డే ఉన్నది. అప్పుడు ఏమైనా చేయగలిగినా చేసిన ఆర్ఎన్బిలో దానికి కన్వర్ట్ చేసి ఇక్కడ ట్రాఫిక్ ఏదైతుందో కంజెషన్ ఎక్కువ వస్తుంది, యాభై రోడ్డు ప్రెషర్ తగ్గించడానికి కొరకు ఏదైతుందో ఆ బైపాస్ రోడ్ ఏర్పాటు చేసుకున్నాం మనం. బయట కూడా నీకు రాజీవ్ విగ్రహం వరకు సింగిల్ రోడ్ వేసినాం. మళ్ళీ మొన్న కూడా సిఆర్లో ప్రపోజ్ చేసినాం దాన్ని సెంట్రల్ రోడ్ ఫండ్ కింద. కాంగ్రెస్ గవర్నమెంట్ రావడంతో ఏదైతుందో గొల్లపల్లికి ధర్మపురి రోడ్ వరకు సెంట్రల్ రోడ్ ఫండ్ కింద 14 కోట్లు ప్రపోజ్ చేసినాం అంటున్నాను. యాభై రోడ్డు విస్తరణ ఎస్ మేము ఆనాడు తీర్మానం చేసి ప్రభుత్వం నివేదిస్తే తొక్కిపెట్టింది. తదుపరి టీడీఆర్ అని తెర మీద పట్టుకొచ్చారు. నా రిమెంబర్డ్ వెల్, టీడీఆర్ దాన్ని ఏందో ఫుల్ తెలియదు నాకు. టీడీఆర్ అని నిజమా అబద్ధమే? ఏమైంది టీడీఆర్? మేము ఆనాడే మేము టీడీఆర్ మెటీరియలైజ్ కాదు, ఓ 50 కోట్లు 100 కోట్లు ఇస్తే రోడ్ మెటీరియలైజ్ అయిపోతుంది.
అదే 94లో ఏదైతుందో అప్పుడున్న పరిస్థితులు 60 ఫీట్లకు ఉంటే 60 ఫీట్లు నేను అందరిని ఒప్పించి మెప్పించి, బహుశా మీకు అందరూ కూడా గుర్తెరుగుతారు, దాన్ని ఇంప్లిమెంట్ చేసినమే. ఇదే మంచాల కృష్ణ గారి మామ, ఇప్పుడు మంచాల కృష్ణ గారు ఉన్నారు కదా బాబు, వారి మామ ఊటు రాజన్న గారు ఉంటే ఎక్కువ మాట్లాడేది గౌరవంతో ఆయన మొత్తం బిల్డింగ్ తీసేసుకున్నాడు. ఎదురుగా పద్మశైలి వాళ్ళు ఉన్నాడు,
రాఘవులు సార్.
రాఘవులు సార్, రాఘవులు సార్, దాసార్ రాఘవులు గారు ఏదో ఉంది. ఆయన బాలాజీ టాకీస్ ఎదురుగా 2 దుకాణాలు 3 దుకాణాలకు జాగిస్తా అని చెప్పి ఆయన ఒప్పించి ఏదైతుందో పాప ఒక గుంటెడు భూమి పోయింది, ఆయన గుంటెడు భూమి పోయిందని చెప్పి అంటున్నాడు. అది ఎన్నికల సమయం, ఒక్క రామచంద్రం ఒక్కడే అడ్డుపడ్డాడే, పూనపల్లి రామచంద్రం ఒక్కడే అడ్డుపడ్డాడే చెప్పి అంటున్నా. అందరూ సహకరించి ఉన్నది మాట్లాడితే ఉలిక్కి పడ్డాం. నా రాజకీయ జీవితం ఎప్పుడు కూడా ఏదైతుందో నల్లేరు మీద నడకగా నేను భావించలేదు. నేను అదృష్టవంతునేం కాదు. ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఎంత అదృష్టవంతుని కాదంటున్నాను నేను. నాకు ఎన్నడూ ప్రజా జీవితం, రాజకీయ జీవితం నల్లేరు మీద నడక కాదంటున్నాను. నువ్వు పోరాట స్ఫూర్తితో ప్రజా జీవితం నిలదొక్కున్న పోరాట స్ఫూర్తితో. నేను మాది ఒరిజినల్ కాంగ్రెస్, ఒక కాంగ్రెస్ ఎందుకే, మొన్న పార్టీలన్నీ నీయే. ఒక్క కాంగ్రెస్ ఎందుకంటే జనతా పార్టీ నీదే, టీడీపీ పార్టీ నీదే, టీఆర్ఎస్ పార్టీ నీదే. ఎక్కడ ఎప్పుడు ఏ పార్టీ అధికారం ఉందో ఆ పార్టీ నీది. ఎక్కడ ఎప్పుడు ఏ పార్టీ అధికారం ఉందో ఆ పార్టీ నీది. లేకుంటే బీజేపీకి ఓటేమన్నారు, అరే నీ యొక్క ఒక చూపెట్టారు మీ ముందు. అది కాదయా పాపం మేడం కవిత గారు పార్లమెంట్ సభ్యురాలు ఏదైతుందో ఈ సంజయ్ గెలిపించడానికి కాలుకు బల్పం కట్టుకొని తిరిగింది ఆ ఊరూరా. ఈ సంజయ్ అన్న ఎమ్మెల్యే గెలిపించడానికి కాలుకు బల్పం కట్టుకుని ఊరూరు తిరిగింది. నీ అంతర్గామం ఎంత మెజార్టీ వచ్చింది మీ బీఆర్ఎస్ కు? పార్లమెంట్ ఎన్నికల్లో ఆ పాపం ఆమె ఏదైతుందో వాళ్ళ పార్టీ కమిట్మెంట్ కొరకు ఏదైతుందో ఈ సంజయ్ అనే గెలుపు కొరకు కాలుకు బల్పం కట్టుకొని మొత్తం ఊరులో తిరిగి గెలిపించింది. ఆయన సొంత ఊళ్ళే అంతర్గామలో బీఆర్ఎస్ ఎంత మెజార్టీ పట్టుకొచ్చినవే చెప్పొకసారి నాకు.
ఏంటన్నా?
ఇప్పుడు ఇంటి తోటి అంతా కాదు.
ఇప్పుడు IDSM, Integrated Development for Small and Marginal Town, 5 కోట్లే. పెద్ద చొక్కారావు గారు పార్లమెంట్ సభ్యులు ఉంటారు, కాంగ్రెస్ పార్టీ వారు బాధ్యత ఏదైతే ఉందో definitely Jagtial part of Karimnagar parliamentary constituency. He did help he did help ఒక్కొక్కటి ఇప్పుడు నాకు మొత్తం ఆ చూస్తే కానీ మా తెలిసే చెప్పట్లేదు. మా వాడు చూపెడతానికి ఏం చూస్తావు నాయన అని చెప్పాను నేను. ఇంకా. ఆ? ఏందా జీవితంలో రాజకీయాలు ఒక్కొక్కరికి ఒక బాధ్యత ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక బాధ్యత ఉంటుంది. ప్రజలు ఎవరికి ఆ బాధ్యత అప్పగిస్తే ఆ బాధ్యత నిజమే. ఏం అభివృద్ధి కాంగ్రెస్ మాకు చేత కాదా? కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నువ్వు 6 మాసాలు దూరం కూడా మేము అభివృద్ధి చేయలేదు జగిత్యాల. ఇవన్నీ మేము చేసి మేము సూచించినాయి కాదా? ఇప్పుడు వ్యక్తిగత ప్రయోజనాలు అభివృద్ధి అని భావించినట్టయితే దానికి ఎవరు జవాబు చెప్పలేరు. వ్యక్తిగత స్వార్థపూరిత రాజకీయాలు. కాంగ్రెస్ పార్టీ ఒక సిద్ధాంతానికి కట్టుబడి ఉన్న పార్టీ. ఈ దేశ స్వాతంత్రానంతరం ఏదైతుందో దేశ సమగ్రతకు ప్రాణాలు అర్పించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ ఇందిరా రాజీవ్ గాంధీ గారి స్ఫూర్తితోని ఇలా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరం కూడా ఏదైతుందో నిలబడి పార్టీ పటిష్టత కూడా మేము పనిచేస్తామని చెప్పండి. ఇలా బలహీన వర్గాలే చట్టంలో ఒక చిన్న లోపం, చట్టంలో ఒక చిన్న లోపం పంచాయతీరాజ్ యాక్ట్, మున్సిపల్ యాక్ట్. ఆ లోపాన్ని ఆసరా చేసుకొని వీళ్ళు బలహీన వర్గాలకు ఏదైతే హక్కుగా లభించాల్సినటువంటి ఒక అధ్యక్ష స్థానం, చైర్మన్ స్థానం ఏదైతే ఉందో ఉన్నత వర్గాలకు కట్టబెట్టినది కూడా.
ఓ అమ్మాయిని మానసికంగా క్షోభ గురి చేస్తే ఆమె ఉన్న పదవికి రాజీనామా చేసి బయటకు వెళ్ళిపోయింది. తదుపరి భర్తీ ఏదైతుందో బలహీన వర్గాలతో భర్తీ కావాలి. చట్టంలో ఏదైతుందో ఆ ఖాళీ ఏర్పడ్డ కౌన్సిల్ స్థానం భర్తీ అయితేనే అది చైర్మన్ ఎన్నిక జరపాలని ఉన్నాయి. నేను రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రావడంతోనే సీఎం గారి దృష్టికి, రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తే within no time he got it modified, వెంటనే ఎలక్షన్ పెట్టించామని చెప్పంటారు. జగిత్యాల మున్సిపల్ కానీ, జగిత్యాల మండల ప్రజా పరిషత్ కానీ చెప్పంటారు. బలహీన వర్గాలు లభించాల్సిన హక్కు అని చెప్పంటున్నది. ఆ హక్కును కాలరాసి మీరు మాట్లాడితే ఎట్లనైనా నాకు అర్థం కాదు. ఉన్నది మాట్లాడితే ఉలిక్కిపడ్డం ఎందుకే నాకు అర్థం కాదు. ఒక రాజకీయ పార్టీ ఏదైతుందో, నేను నిజంగానే ఏ రాజకీయ పార్టీ కానీ ఏ అభ్యర్థి కానీ అత్యధిక సార్లు గుర్తించి అవకాశాలు కల్పించడం అంటే 4 సార్లు పోటీ చేసిన బీఫామ్తో 14 సార్లు అని చెప్పి అంటున్నాను. మొత్తం ఇవాళ 1983 ఇవాళ వరకు ఏదైతుందో 14 సార్లు బీఫామ్ ఇచ్చింది ఎవరికి లేదు, ఇచ్చే అవకాశం కూడా రాదు. ఆ తీర్పును గౌరవించడం ఏదైతుందో మన బాధ్యత. ఆ తీర్పును గౌరవిస్తూ ఏదైతుందో మన ప్రజలు ఏ బాధ్యత ఇస్తే ఆ అవకాశం దాన్ని ఏదైతుందో ప్రజాక్షేత్రంలో ఉండి పనిచేసే ప్రయత్నం చేసిన తప్ప ఎన్నడూ కూడా వెరవలే అని చెప్పాల్సి. లేకుంటే ఎవరిని ఎదుగని చేయడు ఊరినియగా నా ఎమ్మెల్యే మిగతా ఆయన అందరూ మీతో లెక్క వస్తే కదా, నేను ఒక్కడిని అయితే నేను నా మున్సిపల్ చైర్మన్ అయితే నేను కాను కదా, ఎంపీ అయితే నేను కాను కదా. ఇప్పుడు ఏదైనా కానీ ఎవరికైనా చెప్తున్నా నేను అని ఎవరి తోడు పెట్టుకొని ఎవరి పక్కన పెట్టుకొని ఏం మాట్లాడుతున్నా అర్థమే కాదని చెప్పి అంటుంది నేను. నన్ను అడిగితే నాకు గుర్తుందా, నా 96 కంటే ముందు మొత్తం ఉమ్మడి రాష్ట్రంలో ఎక్కడ కూడా లోకల్ బాడీస్ గెలవలేదు. ఉమ్మడి రాష్ట్రంలో లోకల్ బాడీస్ ఎక్కడ కూడా గెలవలేదు చెప్పంటుంది. ఒక మన జగిత్యాల ఈ ప్రాంతం నేను మన దగ్గర రత్నాకరరావు గారి దగ్గర, మన దగ్గర రత్నాకరరావు గారి దగ్గర
కొడిమ్యాల, మల్యాల జడ్పీ.
అన్ని మున్సిపల్ చైర్మన్ అన్ని మొత్తం గెలిచినాం దుర్గన్న.
మొత్తం గెలిచినాం.
ఆ?
మొత్తం గెలిచినాం.
ఒక్కసారి టీడీపీ జిఆర్ దేశాయ్ గారు గెలిస్తే అప్పుడు కూడా వైస్ చైర్మన్ ఏదైతుందో మెజారిటీ కౌన్సిలర్ స్థానం మనమే గెలుస్తాం. పుప్పాల ఆశాల గారికి మొదలు పెడితే ఆశాల గారు కానీ, భట్టి గారు కానీ, నాగభూషణ గారు కానీ, విజయలక్ష్మి కానీ, ఎవరైనా కానీ చెప్పంటున్నాను నేను. All local body.